Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీలో ఉన్న కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలామంది పెన్షన్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా చూడండి. అలాగే పెన్షన్ వచ్చే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ వీడియోనైతే చూడండి. పెన్షన్ వచ్చే వాళ్ళకు కూడా కొంతమందికి పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు, కొత్త వాళ్ళకి పెన్షన్ అనేది ఇస్తున్నారు. అయితే మనకు ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. మళ్ళీ కూడా కొన్ని కొత్త పెన్షన్లు రద్దు చేస్తున్నారు. అది ఎవరెవరు పెన్షన్లో రద్దు చేస్తుందో కూడా ఈ వీడియోలో అయితే క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా మీరు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్తగా పెన్షన్ అనేది ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మనకు పెన్షన్ అప్లై అనేది జరిగేదానికి మనకు ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు ఈ సైట్ అనేది క్లోజ్ అవుతుంది. మళ్ళా మనం 6 నెలల వరకు ఈ పెన్షన్కు సంబంధించి సైట్ అనేది ఓపెన్ అవ్వదు. మీరు ఏదైనా కనుక పెన్షన్కు అప్లై చేసుకునేటప్పుడు మిస్టేక్ అనేది చేశారు అంటే 6 నెలల పెన్షన్ అనేది మీకు వృధాగా పోతుంది. సో అందుకే నేను చెప్పింది ఖచ్చితంగా మీ విని మీరు నీట్గా మళ్ళీ కూడా మంచిగా అప్లై చేసుకోండి. ముఖ్యంగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలామంది పెన్షన్కి అయితే అప్లై చేశారు. మరి ఆ పెన్షన్లు ఎప్పటి నుంచి వస్తాయి అని అయితే చాలామంది ఈ ప్రశ్న అనేది ఎక్కువ మంది అయితే అడుగుతున్నారు కదండి. సో వాళ్ళకు వచ్చేసి మనకు ఎవరైతే అప్పుడు అప్లై చేస్తున్న తర్వాత ఎవరికైతే మంజూరు అయిందో వాళ్ళకు మాత్రం అక్టోబర్ నెలలో పెన్షన్ అయితే వచ్చేసిందండి. మిగతా రాని వాళ్ళందరికీ కూడా ఇంకైతే రాదు. మీరు మళ్ళీ కూడా కొత్తగా కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకు మాత్రం అక్టోబర్ నెలలో పెన్షన్ అయితే వచ్చేసింది. మిగతా రాని వాళ్ళందరికీ కూడా ఇంకేం రాదు. మీరు మళ్ళీ కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు అప్లై ఇంకా మాకు రాలేదు కదా అంటున్నారు. ఇలా అయితే రాదండి, కొంతమందికి మాత్రమే అది వచ్చేసింది కదా.
కూడా కంటిన్యూ కూడా అయిపోయింది. మిగతా వాళ్ళందరికీ కూడా రాలేదు కదా, వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై అయితే చేసుకోవాలి. అలాగే చాలామంది గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారంట. వాళ్ళకి కూడా రేపు నెలలో పెన్షన్ అయితే రద్దు చేస్తున్నారు. ఎవరైతే అర్హత లేకుండా అంటే గత ప్రభుత్వంలో అంటే కొంచెం డబ్బు ఉన్నవాళ్ళు, బాగా కొంచెం డబ్బు ఉన్నవాళ్ళు కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకు కూడా పెన్షన్ అయితే రద్దు చేస్తున్నారు. సో రద్దు చేసిన తర్వాత మళ్ళీ మీరు కూడా కొత్తగా అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీ మొత్తం కూడా మీ బయోడేటా మొత్తం కూడా ప్రభుత్వం అయితే చెక్ చేస్తారు. మీకు అర్హత ఉంది అని అంటేనే ఈ ప్రభుత్వం పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. బట్ మీకు అర్హత లేదు అని అంటే అంతటితో మీకు క్యాన్సిల్ అయితే చేస్తారు అని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే బోగస్ పెన్షన్లు అర్హత లేకుండా చాలామంది పెన్షన్లు పొందుతున్నారు కదా, ఆల్మోస్ట్ చాలామందికి అయితే నోటీసులు అయితే పంపించారు. మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా బోగస్ పెన్షన్లు రద్దు చేస్తున్నారు. చాలామంది అయితే బోగస్ పెన్షన్లు తీసుకుంటూ ఇంకా కూడా ఉన్నారంట. వాళ్ళకి కూడా మళ్ళీ కూడా నోటీసులు అయితే పంపించి మళ్ళీ కూడా 1 మంత్ వరకు హోల్డ్లో పెట్టి మీరు నిరూపించుకున్న తర్వాత మీరు డాక్టర్ దగ్గర నుంచి సర్టిఫికెట్ అనేది తెచ్చుకొని నిరూపించుకున్న తర్వాత మళ్ళీ కూడా మీకు అప్లై అనేది ఇస్తామైతే అనేది పెన్షన్ అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు మనం కొత్త పెన్షన్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ముందుగా వచ్చేసి ఎవరైతే వితంతువులు ఉన్నారో, భర్త చనిపోయి వితంతువులు ఆల్రెడీ మీ భర్తకు కనుక పెన్షన్ వస్తూ కనుక ఉన్నట్లయితే, మీ భర్తకు పెన్షన్ కనుక వస్తూ ఉన్నట్లయితే కనుక ఆ పెన్షన్కు మీరు ఎక్కువ కూడా ఏమీ తిరగాల్సిన అవసరం అయితే లేదండి. డైరెక్ట్గా మీ భర్త పెన్షన్కు మీకైతే వెంటనే ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. అలా ట్రాన్స్ఫర్ కావాలి అంటే మీ భర్త చనిపోయిన వారానికి అంతా 10 డేస్కి అంతా కూడా మీ భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ కనుక తెచ్చుకుంటే సో వెంటనే కూడా 1 మంత్ కూడా గ్యాప్ అనేది లేకుండా డైరెక్ట్గా మీ భర్త పెన్షన్ మీ భర్తకు ఏదైతే వస్తుందో ఆ పెన్షన్ అనేది మీకు వెంటనే ట్రాన్స్ఫర్ అయితే చేస్తామని చెప్తూ ఉన్నారనమాట. అలాగే ముఖ్యంగా వచ్చేసి స్కూల్లో చదువుతున్న పిల్లలు అనమాట. కొంతమంది వికలాంగులు పిల్లలైతే స్కూల్లో చదువుతూ ఉంటారు, హాస్టల్లో. అలాంటి పిల్లలు ప్రతి నెల కూడా పెన్షన్ కోసం మీ వాళ్ళ గ్రామానికి అయితే వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా మనమైతే AP రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. సో వాళ్ళకు వచ్చేసి బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్తున్నారు. మీకు డౌట్ రావచ్చు, చిన్న పిల్లలు కదా బ్యాంకు ఉండదు కదా అని చెప్పేసి. సో పిల్లలకు తల్లిదండ్రులకు ఇద్దరికీ కలిపి జాయింట్ అకౌంట్ అన్న అని మీరు చేయించుకోండి. లేదు అనుకుంటే మీ తల్లులు బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటారో దాన్ని ఇచ్చినా సరే డైరెక్ట్గా వాళ్ళ బ్యాంకు ఖాతాకైతే డబ్బులు అయితే పడుతున్నాయి అని అయితే చెప్తున్నారనమాట. సో మరి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అని చూసుకున్నట్లయితే ఈ నెల 20వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేస్తున్నారండి. కొత్త పెన్షన్ల కోసం అప్లై అయితే చేస్తున్నారు. సో ఈ పెన్షన్లు వచ్చేసి ఓన్లీ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమేనండి. తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే అప్లై చేస్తున్నారు. ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి 50 ఏళ్ళు నిండిన వారికి కూడా అండి. 50 ఏళ్ళు నిండిన వారు వచ్చేసి మనకు ఆల్రెడీ ఎస్టీ వాళ్ళకి అప్పటి నుంచి కూడా ఇస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వచ్చేసి ఎస్సీ వాళ్ళకు, కేవలం ఎస్సీ వాళ్ళకేనండి, బీసీ వాళ్ళకైతే ఇవ్వడం లేదు. చాలామంది బీసీ వాళ్ళు కూడా అనుకుంటున్నారు, బీసీ వాళ్ళకైతే 60 ఏళ్ళు వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. బట్ ఎస్సీ వాళ్ళు మాత్రం 50 ఏళ్ళు నిండితే చాలు, వాళ్ళకైతే పెన్షన్ అనేది ఇస్తాము అనేది చెప్తున్నారండి. సో అలాగే ఎవరెవరు మీకు కుటుంబంలో పెన్షన్ రావాలి అంటే 300 యూనిట్లు కంటే కరెంటు అనేది ఎక్కువగా రాకూడదండి. అలాగే 4 చక్రాల వాహనం అనేది మీ రేషన్ కార్డుపై ఎవరికీ కూడా ఉండకూడదు. ఇంకా మీ రేషన్ కార్డులో మీ కుటుంబంలో ఎవరెవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు. అలాగే మీకు పెన్షన్ రావాలి అంటే 10 ఎకరాల కంటే ఎక్కువగా మాగాణి ఉన్నా కూడా మీకు పెన్షన్ అనేది రాదు. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ల, ఉద్యోగం నుంచి వచ్చే పెన్షన్లు తీసుకునే వాళ్ళకి కూడా పెన్షన్ అయితే రాదు. ఇన్ని అర్హతలు ఉండి మీ దగ్గర తెల్ల రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే మీరు పెన్షన్ అనేది ఈ నెల 20వ తారీఖు నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఒక కేటగిరీ కాదండి, చాలామంది ఉన్నారు కదా. చర్మకారులు కావచ్చు, ఇంకా వచ్చేసి వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు కావచ్చు, 50 ఏళ్ళు నిండిన వారు కావచ్చు, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఒక రేషన్ కార్డుపై ఒక కుటుంబంలో 2 పెన్షన్లు అయితే ఇస్తారండి. వికలాంగుల పెన్షన్లు రెండైనా ఇస్తారండి. ఇద్దరు ఉన్నా సరే వికలాంగుల పెన్షన్లు రెండైనా ఇస్తారు. అలాగే 50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఇద్దరు ఉంటే మాత్రం ఒకరికి ఇస్తారండి. ఎవరైనా ఇస్తారు, ఒకరికే ఇస్తారు. అలాగే 50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఈ వికలాంగులు ఇద్దరు కనుక ఉన్నట్లయితే ఇద్దరికి కూడా ఇస్తారండి. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు 50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఈ విధంగా ఉన్నా సరే ఇద్దరికి కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. సో ఈ నెల 20వ తారీఖు నుంచి కొత్త పెన్షన్ల కోసం అనేది అప్లై అనేది చేసుకోవచ్చు చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకైతే వచ్చేస్తుంది. అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడవచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Have a nice day. Thank you.